హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వాక్యము. మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, తాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. హల్లెలూయా, స్తోత్రం. గతించిపోయిన కాలం మళ్ళీ రాదు. చూడండి, సమయము చాలా విలువైనది. సమయమును మళ్ళీ సంపాదించుకోలేవు. సమయము ఉన్నప్పుడే నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. ఈ క్షణము, ఈ దినము, ఈ యొక్క గడియ, ఈ యొక్క గంట, ఇది దేవుడు నీకు ఇచ్చినాడా? ఈ సమయమును మళ్ళీ పోగొట్టుకున్నావంటే, వేస్ట్ చేసుకున్నావంటే, ఈ సమయమును నీకు ఉపయోగకరంగా చేసుకోకుండా వ్యర్థం చేసుకున్నావంటే మళ్ళీ తిరిగి ఆ సమయం రాదు నీకు. అయితే కొంతమంది జీవితంలో గతించిన కాలమంతా కూడా అన్యజనుల ఇష్ట ప్రకారం నెరవేర్చినారంట. అన్యజనులు అంటే ఎవరు అంటే వాక్యము ప్రకారముగా నడవని వారు, రక్షణ లేనివారు, క్రీస్తును రక్షకుడుగా అంగీకరించని వారు, క్రీస్తు పునరుద్ధానుడై లేచినాడని నమ్మని వాళ్ళంతా అన్యులే. అయితే వాళ్ళ ఇష్ట ప్రకారం నెరవేర్చినారు. ఆ గతించిన కాలమంతా దేవుని ఇష్ట ప్రకారం నడవలే, దేవుని మనస్సును ఎరిగి నడవలే, దేవుడు ఏం చెప్తున్నాడో అనుసరించలే, చెవి ఇవ్వలేదు. ఎవరికి చెవి ఇచ్చినారు? అన్యజనులకు. అంటే దేవుణ్ణి ఎరగని వారికి చెవిచ్చినారు. దేవుని ఎరగని బిడ్డల చెప్పినట్లు విన్నారు. వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకొని వాళ్ళ ఇష్టాలను నెరవేర్చినారు. అయితే రక్షించబడిన తర్వాత మరి నువ్వు గడిచిపోయిన గతించిన ఆ కాలములో అన్యజనుల ఇష్ట ప్రకారం నెరవేర్చినది ఇంకా చాలు. రక్షించబడిన నీవు ఇంకా మేలుకో. రక్షించబడిన నీవు మరి ఇంకా అన్యజనుల ఇష్టం కొరకు కాదు నేను బ్రతికేది, దేవుని ఇష్టమున కొరకు బ్రతకాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుని ఇష్టం ఏంటి? యేసుక్రీస్తు వారి ఇష్టం ఏంటి? యేసుక్రీస్తు వారి మనసేంటి? యేసుక్రీస్తు వారి గుణలక్షణములు ఏమిటి? అవి నేను చెయ్యాలి. ఆ రకంగా నేను బ్రతకాలి. ఆయనను సంతోషపరచాలి. అన్యజనుల ఇష్ట ప్రకారం కాదు నేను బ్రతకాల్సింది, యేసయ్య ఇష్ట ప్రకారం బ్రతకాలి.
అన్యజనులు వేటిని చేస్తే ఇష్టపడతారు అని అంటే, ఏసైని ఎరగని వాళ్ళు ఏం చేస్తే ఇష్టపడతారు? అసలు ఏసైని ఎరగని వాళ్ళ లక్షణాలు ఏంటి అంటే, మనం చూసినట్లయితే వాళ్ళంట పోకిరి చేష్టలు కలిగి జీవిస్తుంటారంట, దురాశలు కలిగి బ్రతుకుతుంటారంట, మద్యపానం చేస్తూ ఉంటారంట, అల్లరితో కూడిన ఆటపాటలు, తాగుబోతుల విందులు. ఇది ఫ్యాషన్గా తయారైపోయింది. ఫ్యాషన్గా ఏమంటారు, రిచ్గా అలాగా విందులు, తర్వాత చేయదగని విగ్రహ పూజలు. ఈ విధంగా ఇవన్నీ కూడా అన్యుల జీవితాల్లో. అన్యులు అంటే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏసయ్యను ఎరగని వారు ఎవరైనా, అది ఎలాగా సిలువ వేసుకుంటే మెల్లో ఏసయ్యను ఎరిగినట్టు కాదు, టాటు వేసుకుంటే శరీరం పైన యేసు బొమ్మ ఏసయ్యను ఎరిగిన వాళ్ళు కాదు. ఏసయ్యను ఎరిగిన వాళ్ళు అంటే ఏసయ్య మార్గంలో నడిచే వాళ్ళు, ఏసయ్యను ఎరిగిన వాళ్ళు, ఏసయ్య మనసు తెలుసుకొని ఏసయ్య మనస్సు ప్రకారంగా నడిచిన వాళ్ళు, ఏసయ్యను ఎరిగిన వాళ్ళు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏలీ కుమారులు దేవుని ఎరగని వారుగా ఉన్నారు. ఎరగని వారు ఎటువంటి మాట ఆ మాట? ఎరిగిన వాళ్ళుగా ఉండాలి, దేవుని మనసు ఎరిగిన వాళ్ళుగా ఉండాలి, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళుగా ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుణ్ణి ఎరగని వాళ్ళుగా ఉండకూడదు. ప్రియా దేవుని సంగమా, ఎరగని వాళ్ళు అన్యజనులు. యేసయ్య యొక్క ప్రాముఖ్యత తెలియదు, యేసయ్య యొక్క ఆయన త్యాగము, యాగము, ఆయన పునరుద్ధానము అవన్నీ తెలియదు వాళ్ళకి. తెలిసినా ఒప్పుకొని మనసులు ఈ విధంగా ఉన్న వాళ్ళందరూ కూడా అన్యజనులే. అయితే అన్యజనుల ఇష్ట ప్రకారం బ్రతికింది చాలు ప్రియ దేవుని బిడ్డలారా. వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకొని వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళు తాగమంటే తాగి, ఎగరమంటే ఎగిరి, కూర్చోమంటే కూర్చొని, తినమంటే తిని, తాగి, అన్ని తందనాలాడి, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏ పూజ అయినా చేసుకుంటా, ఏదైనా కానీ చేస్తా, వలంబడి నడుస్తా బ్రతికిన చాలు. గతించిన కాలం చాలు. వాళ్ళతో అలాగా ప్రయాణం నీ జీవితంలో కొనసాగిన దినాలు రోజులు చాలు. ఇంకా ఇప్పుడు నువ్వు ఎవరి ఇష్టానుసారంగా బ్రతకాలి? ఏసైని ఎరిగినావా? ఏసయ్య దగ్గర నీ పాపాలు ఒప్పుకున్నావా? బాప్తిజం తీసుకున్నావా? ఇప్పుడు నువ్వు ఒక నూతన సృష్టిగా మార్చబడాలి. నీలో నూతన స్వభావం రావాలి. నువ్వు మరలా జన్మించిన బిడ్డగా నువ్వు బ్రతకాలి.
మరలా జన్మించిన బిడ్డగా ఆ యొక్క నూతన స్వభావ లక్షణాలు ఉండాలి. నూతన స్వభావ లక్షణాలు అంటే పాత లక్షణాలు ఉండకుండా నూతనమైన క్రీస్తు స్వభావములోకి మార్చబడి ఆయన స్వభావ లక్షణాలు నీ క్రియల్లో కనపడాలి. ఆయన స్వభావ లక్షణాలు నీ ప్రవర్తనలో ఫలములుగా కనబడాలి. పరమగీతంలో అంటారు, ఆయనకిష్టమైనప్పుడు ఆయన ఉద్యానవనమునకు ఏతించును, తనకిష్టమైన ఫలములు ఆయన భుజించును. హల్లెలూయా. ఆయన ఫలములను చూస్తున్నాడు, ఫలములను భుజించే వ్యక్తిగా ఉంటున్నాడు. మనము ఫలములను ఇచ్చేవారుగా ఉండాలి. ప్రవర్తన ఫలములు మనము ఫలించాలి. వాక్యము క్రియల రూపకంగా, వాక్యము ఫలభరితమైన జీవితంగా బ్రతకాలి. దేవుని సంగమా, ఎలా ఉన్నారు మీరు? ఇంకా ఇలాగా ఆ ఇతరుల యొక్క ఇష్టాల ప్రకారంగానే నడుస్తున్నావా, లేకుంటే యేసయ్య ఇష్ట ప్రకారం నడుస్తున్నావా? మనుషుల ఇష్ట ప్రకారం నడుస్తున్నావా? అధికారుల ఇష్ట ప్రకారం నడుస్తున్నావా? లేదంటే పెళ్లి చేసుకున్నందుకు భర్త ఇష్ట ప్రకారంగా, భార్య ఇష్ట ప్రకారంగా నడుస్తున్నావా? లేదంటే ఇంకా రకరకాలైనటువంటి ఇష్టాయిష్టాలు ఉంటాయి కదా, ఇలాగ ఎవరి ఇష్ట ప్రకారంగా నువ్వు నడుస్తున్నావు? ఎవరి చేతిలో నువ్వు చిక్కుకొని ఆ విధంగా నడుస్తూ ఉన్నావు? అయితే గతించిన కాలము చాలు. క్రీస్తు దగ్గరికి వచ్చిన నీ జీవితంలోకి క్రీస్తును ఆహ్వానించు. ఆయన ఇష్టం ఏంటో ఎరుగు, ఆయన ఇష్ట ప్రకారంగా నువ్వు బ్రతుకు, గొప్ప మేలు పొందుకుంటావు, గొప్పగా దీవించబడతావు. ఆయన స్థితిని నీకు అనుగ్రహిస్తాడు. ఉన్నతమైనటువంటి గొప్ప స్థితి కలిగిన యేసయ్య తన కుమారుడుగా కుమార్తెగా నిన్ను చేసుకొని ఆయన స్థితిని, ఆయన ఆశీర్వాదాన్ని మెండుగా కుమ్మరిస్తాడు. దేవుని సంగమా, ఇంకా ఇతరుల ఇష్టాలు నడుస్తున్నావా? ఇతరుల ఇష్టాల ప్రకారంగా బ్రతుకుతున్నావా? ఒక్కసారి యేసయ్య ఇష్ట ప్రకారం బ్రతికి చూడు, బ్రతికి చూడు. ఆయన ఏంటో తెలుస్తుంది, ఆయన శక్తి ఏంటో తెలుస్తుంది, ఆయన ప్రేమ ఏంటో తెలుస్తుంది, ఆయన మనసు ఏంటో తెలుస్తుంది. ఎంత మంచి యేసయ్య, విడువని ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన వాత్సల్యమును నువ్వు అనుభవించుతావు. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. యేసయ్య ఇష్ట ప్రకారంగా బ్రతికి రాకడకై సిద్ధపడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్న వారిని అందరినీ దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచండి. ప్రార్థించే మనసు, స్తుతించే మనసు, ఆరాధించే మనసు, నీ కొరకై వేచి ఉండే మనసు, రాక కొరకై సిద్ధపడే మనసు వింటున్న వారికి అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామమున సంపూర్ణ జయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.